Kalyan ఎలా ఉంది?
చాలా మంది కావాలని వైఎస్ఆర్ పా- అంటే కొన్ని పార్టీస్ కావాలని రిలీజ్ చేశారు యాత్ర యాత్ర టూ రేపు రిలీజ్ అవుతుందని అని అంటున్నారు దానిపై
అవునా అట్లా అట్లా అయితే ఏం లేదన్న. ఇప్పుడు అంటే ఇప్పుడు మా అన్న సినిమాలో మొత్తం ప్రజలకి మంచి కోసం రిలీజ్ చేశారు ఇప్పుడు యాత్ర టూలో కూడా చూపిస్తారు మంచి మొత్తం వాళ్ళు చేసినవి అన్ని మంచి చూపిస్తారు.
ఉమ్,
మళ్ళీ చెడు చూపించాలి కదా ఇది ఇప్పుడు ఇందులో ఏమేం పొలిటీషియన్స్ చెడ్డ చేశారో ఏమున్నాయో అన్ని చూపిస్తాడు అన్న మా పవన్ అన్న.
ఉమ్, ఉమ్.
అది మూవీ పరంగా అయితే
ఓజీ రిలీజ్ డేట్ వచ్చింది కదా కొత్త లుక్ తో ఎలా అనిపించింది ఉమ్, మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంది ఓజీపై
అది మాత్రం సూపర్ అన్న మా సిక్స్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఓజీ వస్తుంది అంటే మాకు చాలా హ్యాపీ.
ఉమ్.
అంతే
ఎలా ఉంది అంటే ఆ, మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి సినిమాపై?
సినిమా పరంగా అయితే ఇంకా ఒక ఫ్యాన్ బాయ్గా చెప్తున్నా, ఫ్యాన్ బాయ్కి ఎట్లుంటుంది అట్లనే ఉంటుంది ఎక్స్పెక్టేషన్.
యాజ్ అ ఫ్యాన్ గా వెళ్తారా రేపు యాత్ర టూకి?
యాత్ర టూకి చూస్తాం, అది కూడా చూస్తాము, అది కూడా మూవీ పరంగానే చూస్తాము. అది ఎట్లుందో అంతే.
ఓకే అన్న thank you.
రాజకీయాల గురించి తెలుసు కదండి కొడాలి నాని రోజా పైన రోజా డైమండ్ రాని ఇంకా ఆమె గురించి ఏం చెప్పని అవసరం లేదు ఏదైనా రాష్ట్రానికి మంచి చేస్తే ఆమె గురించి మాట్లాడనీకి ఉంటది. సో ఆమె చేసిన ఒక మంచి పని కూడా లేదు. సో పెద్ద పట్టించుకోని అవసరం
ఈసారి జనసేన ఎన్ని సీట్లు గెలవచ్చండి?
ఖచ్చితంగా ఈసారి మెజారిటీ మెజారిటీ గెలుస్తుంది. టీడీపీ జనసేన ఉన్నాయి కదా, సో మెజారిటీ
వైసీపీ చిత్తు చిత్తు ఓడిపోతుందా? వైసీపీ వైసీపీ చిత్తు చిత్తు ఓడిపోతుందా?
డెఫినెట్ గా డెఫినెట్ గా ఎందుకంటే ఈసారి మెజారిటీ మెజారిటీ వస్తుంది జనసేన టీడీపీకి
బ్రో, రేపు జగన్ బయోపిక్ రిలీజ్ అవుతుంది కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
రాజధాని ఫైల్స్ అని సినిమా వస్తుంది దాని గురించి వెయిటింగ్.
బ్రో బ్రో ఈ- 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 ఈ ఒక్- ఈ ఒక్క మార్నింగ్ షోకి వచ్చిన కలెక్షన్ జగన్ యాత్ర టూకి అయితే అస్సలు రాదు. ఎన్ని రోజులు షో నడిచినా కానీ ఈ ఒక్క ఈ ఒక్క షోకి వచ్చిన కలెక్షన్ రాదు ఆ యాత్ర టూకి, అంతే.
అది జ- జ- జగన్ జనసేన ప్రభావం ఎలా ఉండబోతుంది ఎలక్షన్స్ లో?
జనసేన ప్రభావం చాలా బాగుంటుంది. ఎంత లేదన్నా నూట డెబ్బై ఐదుకు ఒక ఎక్స్పెక్ట్ చేయొచ్చు, మెజారిటీ ఆఫ్ సీట్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ యూత్కు ఉండాలి, యూత్ యూత్ ప్రభావం ఉంటేనే జనసేనకి ఒక మంచి లెవెల్ వస్తుంది, అంతే.
సినిమా అంటేనే వేరే లెవెల్ అలాంటిది మేము టికెట్లు ఓపెన్ అవ్వగానే ఇట్లా బుక్ చేసేసుకుంటాము
ఆ! కొంచెం గట్టిగా మాట్లాడండి. ఆ! ఆ!
పొద్దుగాల ఐదున్నరకు లేచినాం వచ్చేసినాం థియేటర్కి అంతే
ఆ! ఆ! ఇది జ జగన్ గారికి సంబంధించినటువంటి సినిమా వస్తుంది. వైఎస్ఆర్ యాత్రకు. అది
పార్కింగ్ టికెట్ల కలెక్షన్ కూడా రావు చెప్తున్నా మంచిగా మీరు మీరు చూసుకుంటే చూసుకోండి ఎవరైతే వైసీపీ అభిమానులు ఉన్నారో కానీ కొంచెం కించపరిచేటట్టు తీస్తే మాత్రం వేరేలా ఉంటుంది
ఆ! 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 ఇప్పుడు దీంట్లో నాకు చీమైనా ఒకటే, సీఎం అయినా ఒకటే అని చెప్పి డైలాగ్ చెప్తారు కదా! Pawan Kalyan గారికి జగన్ కూడా అంతేనా?
అంతే మరి అది హండ్రెడ్ పర్సెంట్ షూర్ తప్పు జరిగితే నిలదీస్తాడు అంతే
లోపల డైలాగ్‌కి రెస్పాన్స్ ఎలా ఉంది?
మెంటల్ మెంటల్ ఇంకా పేపర్లు గాల్లోనే ఉన్నాయి అది
ఆ! ఆ! సో, కళ్యాణ్ గారు ఈసారి ఎక్కడి నుంచి పోటీ చేసినా భారీ మెజారిటీతో గెలిచి అసెంబ్లీలోకి అడుగు పెడతారా ఈసారి?
పక్కా సీఎం అయినా మీరు ఆయన పిఎం అయినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు
ఆ! సో, ఆహ్, ఎలక్షన్స్‌కి మేము సిద్ధము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు కదా! మరి మీరు సిద్ధమేనా?
మేము సిద్ధమే
హ్మ్.
నాది ఐ- నాది ఏపీ కాదు, నాది ఇక్కడే. అన్న ఇక్కడ ఎవరిని నిలబెట్టినా వాళ్ళకు ఓటేస్తాను.
నూట డెబ్బై సీట్లు ఎన్ని సీట్లు వస్తాయి సార్ కూటమి పార్టీ టీడీపీ జనసేన?
ఇప్పుడు అలయన్స్ ఉంది కాబట్టి మ్యాక్సిమం వాళ్ళదే వచ్చేస్తుంది. టీడీపీ జనసేన కంపల్సరీ వస్తుంది.
అంటే జనసేనది ఎలాంటి ప్రభావం ఉండబోతుంది ఎలక్షన్స్?
ఈసారి ఎలక్షన్స్
కొంతమంది నమ్మలేదు, ఇప్పుడు స్టూడెంట్స్ కూడా వచ్చింది కాబట్టి ఓటకు వాళ్ళు పక్కా చేస్తారని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు ఎక్కువ మంది ఎలక్షన్ దగ్గరకు వచ్చే కొంది ఎక్కువ
రిలీజ్ ఎలా అనిపించింది?
బాగుంది అన్న, క్వాలిటీ కూడా బాగుంది. క్వాలిటీ బాగుంది.
ఏమైనా సీన్స్ ఏమైనా ఎక్స్ట్రా యాడ్ చేశారా?
ఆ, ఏం లేదన్న, ఏం లేదు. బాగుంది.
ఎలక్షన్స్ ముందు ఈ సినిమా రిలీజ్ చేయడం ఎలా అనిపించింది?
సూపర్ అన్న ఎలక్షన్స్ మార్పు మార్పు కోరుకోవడానికి మంచి మెసేజ్ ఉంది.
ఆ, ఇంకా ఎలక్షన్స్ ముందు ఇంకా మళ్ళీ ఒకసారి రిలీజ్ అవుతూ బెస్ట్ అంటారా ఈ సినిమా?
చాలా బెస్ట్ అన్న, చాలా బెస్ట్.
మీకు నచ్చిన సీన్స్ ఏంటి? హైలైట్ సీన్స్?
క్లైమాక్స్ సీన్ అన్న.
Climax.
Release date
OG release date వచ్చింది కదా, ఎట్లా అనిపించింది? పోస్టర్ ఎలా ఉంది?
ఓజీ తోపు అన్న, ఇంకెవడు ఆపలేడు కళ్యాణ్ బాబు.
ఆ లుక్ ఎలా అనిపించింది అన్న?
ఎక్స్ట్రాడినరీ అన్న, ఎవరు ఆపలేరు కళ్యాణ్ బాబు.
ఈ మూవీలో సాంగ్స్ అన్ని అమేజింగ్. పూరి జగన్నాథ్ గారి ఫిలింలో సాంగ్స్ అన్ని చాలా బాగుంటాయి.
ఏమైనా కొత్తగా యాడ్ చేశారా సీన్స్ ఏమన్నా సాంగ్స్?
లేదు లేదు, కొత్తగా ఏం లేదు. పాతగా ఉన్నా యాక్చువల్లీ కొన్ని సీన్సే కట్ చేసినట్టున్నారు.
యాజ్ చేశారా లేకపోతే ఏమైనా క్వాలిటీ పెంచారా?
క్వాలిటీ అయితే బాగుంది. లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఏదైతే ఉంది ఇప్పుడు కూడా ఆల్మోస్ట్ అదే ఉంది.
ఓకే
ఓకే.
లాస్ట్లో ఒక సీన్ ఉంటుంది. రాష్ట్రాన్ని ఆయన పట్టి ఎవరు పట్టించుకున్నా పట్టించుకున్నా Pawan Kalyan పట్టించుకుంటారు. అదేవిధంగా ఏపీ కూడా Pawan Kalyan పట్టించుకుంది.
ఆ, రేపు యాత్ర టూ రిలీజ్ ఉంది కదా, సో దానికి బిఫోర్ రిలీజ్ చేశారు సో మీ feeling ఎలా ఉంది?
చాలా సింక్ అయి ఉంది సినిమాకి. యాక్చువల్లీ చూడాలి, తండ్రి కొడుకులది కూడా యాత్ర టూ అంటే కంప్లీట్లీ డిఫరెంట్ అది యాక్చువల్లీ. సో వైఎస్ఆర్ సంబంధించిన లైఫ్ కాబట్టి we respect correct టైంలో కరెక్ట్ సినిమా వేసేయడానికి ఫ్యాన్ కాబట్టి యాత్ర టూకి ఉంటాను. నా ఫ్రెండ్ రేపు సినిమాకి వెళ్తున్నాం యాత్ర టూ కూడా. We respect at the same time Pawan Kalyan garu.
Okay.
YCP వాళ్ళు ఎక్కువ అదే మాట్లాడుతూ ఉంటారు ఎప్పుడు చూసినా.
అది మాట్లాడడమే, అదే మాట్లాడతారు ఎక్కువ అని అదే మాట్లాడతారు, ఇంకేం మాట్లాడరు.
ఎన్- నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నాయి ఆంధ్రాలో, ఎన్ని సీట్లు వస్తాయి ప- ఈసారి?
అప్రాక్సిమేట్లీ వన్ ఫిఫ్టీ అన్న, ఏదో ట్వంటీ ఫైవ్ అంటే చెప్పలేము. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ అనే కష్టమే కానీ
వాళ్ళు అంటున్నారు మరి one seventy five one seventy five కొడతాను వైసీపీ వాళ్ళు.
వైసీపీ వల్ల సరే ఒక సీట్ అయితే కొట్టమని అన్న తర్వాత మాట్లాడతాం. ఒక సీటు కొట్టిన తర్వాత తర్వాత మాట్లాడదాం.
ఎలా కెమెరా అన్న ఎలా ఉంది? ఎలా ఉంది కెమెరా
ఎలా ఉంది?
ఎలా ఉంది?
ఎలా అనిపిస్తుంది సినిమా? లూప్ లాగా కనబడుతుందా?
I'm a Prabhas fan but కాకపోతే ఏంటంటే ఇండివిజువల్గా Pawan Kalyan వ్యక్తి నాకు బాగా ఇష్టం. సో ఆయన కోసం నేను వచ్చాను కాబట్టి.
అయితే ఏపీఎమన్నా వాళ్ళు మనస్ఫూర్తిగా ఓటేస్తే పర్లేదు.
మన ఏపీలో ముసలి వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైతే చదువుకోలేదో ఆ, బడుగు బల వర్గాలు ఉన్నాయి కదా, వాళ్ళల్లో ఎవరికి కూడా మన I mean ఎలక్షన్లో నుంచి నాయకుల మీద మినిమం సెన్స్ కూడా మినిమం నాలెడ్జ్ కూడా లేదు.
నాలెడ్జ్ లేదు. ఓకే, నాకు అర్థమైంది మీరు అడిగే క్వశ్చన్ అవును.
ఎవరు ఎటువంటి వాళ్ళు అన్నది ఏంటో తెలీదు. వాళ్ళల్లో మీరు వెళ్ళి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కో మీ ఫ్రెండ్స్కో మీ రిలేటివ్స్కో చెప్పడం కాకుండా ఎవరైతే ఉన్నారో అలా తెలియని వాళ్ళు వాళ్ళకి చెప్పే I mean cause ఏమైనా మీరు చేసే ఏదైనా ఉందా?
ఆ, విధానం చూపిస్తామన్న, ఇట్లా మంచి చేశారు అది వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పి వాళ్ళకి ఓకే అనిపిస్తే వాళ్ళు ఓటేస్తారు, లేదంటే ఇంకంతే అన్న
విధానం మన ఏపీ అని కదా, ఓవరాల్ ఇండియాలో డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తేనే వాళ్ళే వాళ్ళకే ఓటేసే I mean జరుగుతుంది కదా.
అవును ఎక్కడ చూసినా అంతే ఉంటదన్న ఆ, ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకే ఇస్తారు కొంతమంది నిజాయితీ పరంగా ఓటేస్తారు
అదే ఉంటది. మీ తరపున అట్లీస్ట్ ఒక్క ఓటు ఎవరైతే డబ్బులు ఇచ్చి ఎవరికైతే ఐ మీన్ డబ్బులు ఎక్కువ తీసుకుని ఓట్లు వేస్తారో వాళ్ళకి కాకుండా నాయకుని గురించి చెప్పి ఎవరైతే మనకి వస్తే మంచి జరుగుతుందో ఎక్కువ ఇంప్రూవ్ ఐ మీన్ డెవలప్.
ఆ.
ఇప్పుడు వచ్చేదానికి చాలా.